కాల్చింది ముస్లిం, కాపాడడానికి ప్రయత్నించింది ముస్లిం. కాల్చిన వాడిలో కనిపించే మతం కాపాడిన వాడిలో కనిపించదే. ఇక్కడ మనం కొట్టుకుంటుంటే అక్కడ వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినట్లే, వాళ్ళ ట్రాప్లో మనం పడ్డట్టే. కాల్చింది పాకిస్తానీలు, గొడవలు రేపింది బంగ్లాదేశీలు అనండి, వాళ్ళని ఏమైనా అనండి, మేము కూడా మీతో పాటే ఉంటాం. అంతేకాని మీతో పాటు ఇక్కడే పుట్టి పెరిగిన ముస్లింలను అంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. అసలు ఉగ్రవాదులు వారి వెనక ఉన్నవారు భారత్లో ఇలాంటి విధ్వంసాలను సృష్టించి కోరుకునేదేంటో తెలుసా? హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలను సృష్టించేసి హిందూ ముస్లింలు గొడవలతో దద్దరిల్లిపోవాలని వారు కోరుకుంటున్నారు. మనం గనక వాళ్ళ ట్రాప్లో పడ్డట్లయితే వారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్లే. కాబట్టి ఇకనైనా ఆలోచించండి వాస్తవం ఏంటో. కశ్మీర్లో జరిగిన ఉగ్రవాద చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఎంతోమంది ముస్లింలు రోడ్ల మీదకి వచ్చేసి ఈ ఉగ్రవాద చర్యను అత్యంత హేయమైనటువంటి చర్యగా భావించి వారు రోడ్ల మీదకి వచ్చేసి క్యాండిల్ ర్యాలీలు తీస్తూ చనిపోయినటువంటి ఆ వ్యక్తులకు వారి యొక్క సంతాపం కూడా తెలియజేస్తున్నారు. ఇలాంటి విషయాలు మీకు కనబడడం లేదా? ఎవరైనా ఈ ఉగ్రదాడిని ఖండించని వాడు కానీ, చనిపోయిన వారి పట్ల సానుభూతిని ప్రకటించని వాడు కానీ, అలాంటోడు ఉగ్రవాదుల కంటే కూడా పెద్ద డేంజర్ వాడు ఏ మతంలో ఉన్నా. ఈ ఉగ్రదాడిలో మనకు తెలుస్తున్న విషయాలు ఏంటంటే, ఆ ఉగ్రవాదులతో పోరాడి ప్రాణాలు అర్పించేసింది కూడా ముస్లిమే. ఆ ఉగ్రవాద దాడి హిందువుల పైననో లేక ముస్లింల పైననో జరిగిన దాడి కాదు, యావత్తు భారత జాతిపై జరిగిన దాడి అనే చెప్పాలి మనం. నిజానికి ఏ మతానికి చెందిన వ్యక్తులు ఉగ్రవాదానికి పాల్పడినా వారిలో ఉగ్రవాదం చేయటానికి పురుగొలిపేది వారి మతం కాదు, వారిలో ఉరకలేసే ఉన్మాద భావాజాలం మాత్రమే. ఎందుకంటే ప్రతి మతంలోనూ మహాత్ములు, మహనీయులు, మంచివారు కూడా ఉంటారు. కాబట్టి ఏ మతము ఉగ్రవాదాన్ని ప్రేరేపించదు. ఉగ్రవాదులు మతాన్ని బట్టి ఉగ్రవాదం చేయరు. వారిలో ఉండే ఉన్మాద రాక్షస ఛాందస భావజాలాలే వారిలో ఉగ్రవాదం చేసేలా ప్రేరేపిస్తాయి. కనుక ఉగ్రవాదులను ఉగ్రవాదులుగానే చూడాలి. కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద ఘటనను హిందూ ముస్లింలని తేడా లేకుండా యావత్తు భారత జాతి ఖండించాల్సిందే. అయినప్పటికీ పహల్గాంలో మత ఉన్మాదులు పాల్పడ్డ ఉగ్రవాదానికి కొందరు మతం రంగు పులవటమే కాక సోషల్ మీడియాలో యాంటీ ముస్లిం పోస్టులు పెడుతూ హిందూ ముస్లిం విద్వేషపూరిత రాజకీయాలు చేయటం మొదలుపెట్టేశారు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని బట్టి యావత్తు ముస్లిం సమాజాన్ని బాధ్యులు చేసేసి కొందరు వేరుపాటువాదులు జనాల మెదల్లో విద్వేషాన్ని పెంచే పనిలో బిజీ అయిపోయారు. ఆ మాటకొస్తే అక్కడ పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు మొదలుపెట్టినప్పుడు ఆ ఉగ్రవాదులకు ఎదురెళ్ళి తన దగ్గర ఆయుధాలు లేనప్పటికీ వారి తుపాకులకు తన గుండెను అడ్డుపెట్టి జనాలను కాపాడే ప్రయత్నంలో తన ప్రాణాలు అర్పించిన వ్యక్తి కూడా ముస్లిమే కదా. ఈ విషయం మీరు మర్చిపోయారా? అతను సయ్యద్ ఆదిల్ హుసేన్ షా. మరి దీని గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. అంతేకాదు, అతను సయ్యద్ ఆదిల్ అక్కడికి వచ్చే పర్యాటకులకు గుర్రపు స్వారీ చేస్తూ సంపాదించే కాస్త డబ్బు మీదే అతని పేద కుటుంబం ఆధారపడి బ్రతుకుతుంది. కానీ అక్కడ ఆ రాక్షసులు కాల్పులు ప్రారంభించినప్పుడు అతను అతని కుటుంబ పరిస్థితి గుర్తుకొచ్చి పారిపోనూ లేదు, ఆ ఉగ్రవాదుల తుపాకులను చూసి భయపడనూ లేదు. తాను చనిపోతున్నానన్న విషయం తెలిసి కూడా అసాధారణ ధైర్య సాహసాలను ప్రదర్శించి కనీసం కొంతమందినైనా కాపాడాలన్న లక్ష్యంతో వారి తుపాకులకు అడ్డు నిలబడి తన ప్రాణాలు అర్పించేశాడు ఆదిల్. కాల్పులు జరుపుతున్న ఓ ఉగ్రవాది చేతిలో తుపాకీని లాక్కోవటానికి ప్రయత్నిస్తూ తన ప్రాణం వదిలేశాడు. ఆ ఉగ్రవాదులు ముస్లిం పేర్లు పెట్టుకున్న రాక్షసులైతే వారి ఉగ్రవాదానికి ఎదురెళ్ళి ప్రాణాలు అర్పించేసిన ఆదిల్ హుసేన్ నిజమైన ముస్లిం. అతనిలో పనిచేసింది మానవత్వం, ఆ ఉగ్రవాదుల్లో పనిచేసింది రాక్షసత్వం. ఇప్పుడు ఎవరిలో మతం పనిచేస్తుంది, ఎవరిలో మతోన్మాదం పనిచేస్తుంది? ఒక్క మూర్ఖుని బట్టి మొత్తం ఆ జాతిని విమర్శించే మూర్ఖులకు కనీసం కొద్దిగైనా బుద్ధి పనిచేస్తుందా? దీని గురించి కాస్త ఆలోచించాలి. మరి కశ్మీర్లో మతాన్ని చూసే ఉగ్రవాదానికి పాల్పడ్డారా? అవును, ఒక్క కాశ్మీర్లోనే కాదు, గతంలోనూ మణిపూర్లో మతాన్ని చూసే ఉగ్రవాదానికి పాల్పడింది. గతంలోనూ మతాన్ని చూసే మసీదులను కూల్చేసి అక్కడ కాషాయ జెండాలు పాతేసి ఉగ్రవాదానికి పాల్పడింది. గతంలోనూ గుజరాత్లో మతాన్ని చూసే గోత్రా ఘటనతో సంబంధం లేని ఆడోళ్లను, పిల్లల్ని రేపులు చేసి గర్భంలో ఉన్న పిండాలను సైతం లాగి బయటకు తీసి ఉగ్రవాదానికి పాల్పడింది. అవును, గతంలోనూ అజ్మీర్ దర్గా, మాలెగాంలో సంఝోతా ఎక్స్ప్రెస్లో మతాన్ని చూసే బాంబులు పెట్టి అనేక మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదానికి పాల్పడింది. ఇంకా మ్యాంగ్లూరులో ఎయిర్పోర్ట్లో, కేరళ పోలీస్ స్టేషన్ వగైరా అనేక చోట్ల ఉగ్రవాదానికి పాల్పడింది కూడా మతాన్ని చూసే ఈ దుర్మార్గులు. ముస్లింలందరూ టెర్రరిస్టులు కాదు, కానీ టెర్రరిస్టులందరూ ముస్లింలే అంటూ వాట్సాప్ స్లోగన్లు చెప్పుకొని సంతృప్తి చెందేవారు ఈ ఉగ్రవాదులంతా ఎవరో గూగుల్ చేస్తే అర్థమైపోతుంది మీకే. ఈ విషయాన్ని కాస్త ప్రక్కన పెడితే వీరంతా మతాన్ని చూసే ఉగ్రవాదానికి పాల్పడినప్పుడు మరి ఉగ్రవాదానికి మతం ఉండదని కొందరు చెబుతున్న మాట అబద్ధమా? ఈ ఉగ్రవాదులంతా ఉగ్రవాదానికి పాల్పడింది వాళ్ళ వాళ్ళ మతం కోసమే కదా అన్న ఓ ప్రశ్న ముందుకొస్తుంది. దీన్నే కాస్త విశ్లేషించాల్సి ఉంటుంది. ఇంతకు ఉగ్రవాదానికి తలపడే వీరంతా నిజంగా మతం తలకెక్కి ఉగ్రవాదానికి తలపడినోళ్ళ లేక మతోన్మాదం తలకెక్కి ఉగ్రవాదానికి తలపడినోళ్ళ అన్నది ఆలోచించాల్సి ఉంటుంది. నిజంగా మతం ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తే సమాజంలో ఏదో మతంలో ఉండే తొంభై ఐదు శాతం మంది వ్యక్తులు రోడ్ల మీద గన్నులు, బాంబులు బ్యాగుల్లో పెట్టుకొని కనపడిన ప్రతి ఒక్కరిని చంపుకుంటూ తిరిగే జాంబిల్లాగా తయారై ఉండేవారు. కానీ ప్రతి మత వర్గంలోనూ చెడ్డ వ్యక్తులతో పోల్చుకుంటే మంచి వ్యక్తుల సంఖ్య అత్యధికంగా ఉంటుంది. మరి ఉగ్రవాదులంతా ఉగ్రవాదానికి పాల్పడేది వాళ్ళ సొంత మతం కోసమే కదా? దీనికి సమాధానం కాదు, ఎంత మాత్రం కాదు. తమ స్వార్థ ప్రయోజనాల నిమిత్తం మతం అనే కార్డును అడ్డం పెట్టుకుని వారు ఉగ్రవాదానికి పాల్పడడం జరుగుతుంది, లేదా మతోన్మాదం తలకెక్కి రాక్షసులుగా మారి ఉగ్రవాదానికి పాల్పడడం జరుగుతుంది. అల్ ఖైదా, ఐసిస్, ముజాహిదీన్ వగైరా ఉగ్రవాద గ్రూపుల్లో ఉండేవారంతా ప్రపంచ రాజకీయ ప్రయోజనాల నిమిత్తం పెంచి పోషించబడే పెంపుడు కుక్కలే. వారు ఉగ్రవాదాన్ని చేయటానికి మతాన్ని కేవలం అడ్డు పెట్టుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు ఖురాన్ను మీరు గమనిస్తే అన్యాయంగా ఒక్క మానవుని చంపినవాడు సమస్త మానవులను చంపినట్లే, ఒక మానవుడి ప్రాణాన్ని కాపాడినవాడు మొత్తం మానవుల ప్రాణాలను కాపాడినట్లే అని అంతిమ దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్లోని సూర్య అల్ మైదాస్ నంబర్ ఐదు ఆయత్ నంబర్ ముప్పై రెండులో దైవం స్వతహాగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఈ విధంగా ఖురాన్ చదివి ఒక ముస్లిం అనుసరిస్తే అతను ఈ వాక్యాన్ని బట్టి ఉగ్రవాదాన్ని ప్రక్కన పెడితే ముందు ప్రజల ప్రాణాలు కాపాడే మహాత్ముడిగా మారిపోతాడు. జాగ్రత్త. ఎవరైతే ముస్లిమేతరుల పట్ల క్రూరంగా కఠినంగా ప్రవర్తిస్తారో, వారి హక్కులను కాజేస్తారో, వారిపై అధిక భారం మోపుతారో, వారిని దోచుకుంటారో అలాంటి వారి గురించి ప్రళయ దినాన నేనే స్వయంగా దేవుని వద్ద ఫిర్యాదు చేస్తాను అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తూ ఒక ముస్లిం ముస్లిమేతరుల పట్ల ఎలా ఉండాలో కూడా ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరి ఈ కోణంలో ఆలోచిస్తే ఈరోజు ఉగ్రవాదం అంటూ ప్రజల్ని చంపుకుంటే తిరిగేవాడు ఎలా ముస్లిం అవుతాడు? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఒక్క వ్యక్తిని అన్యాయంగా చంపితే సమస్త మానవులను చంపినట్లే అనే హెచ్చరికను బట్టి మతాన్ని చూసి చంపడం ప్రక్కన పెడితే అతను ముస్లిమేతరుల పట్ల వినయంగా ప్రవర్తించే ఉత్తమ ముస్లింగా మారిపోతాడు. ఏ ముస్లిం అయినా ముస్లిమేతరుల పట్ల అన్యాయంగా వ్యవహరిస్తే రేపు తీర్పు దినం రోజు నేను ముస్లిమేతరుల పట్ల న్యాయవాదిగా నిలబడతానని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసినటువంటి హెచ్చరికను బట్టి మతాన్ని చూసి చంపటం ప్రక్కన పెడితే అతను ముస్లిమేతరుల పట్ల వినయంగా ప్రవర్తించే ఉత్తమ ముస్లింగా మారిపోతాడు. ఏ వ్యక్తి అయితే దైవం కొరకు తన హృదయంలో మెదిలే చెడులతో పోరాడుతాడో అతడే వాస్తవంగా జిహాద్ చేసినవాడు అన్న ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదేశాన్ని బట్టి జిహాద్ అంటూ ఉగ్రవాదం చేయటం ప్రక్కన పెడితే అలాంటి వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు సైతం చెడులకు పాల్పడకుండా ఒక ఉన్నతమైనటువంటి ముస్లింగా మారిపోతాడు. మరి ఇంత గొప్ప నైతిక ప్రవర్తన నేర్పుతున్న ఇస్లాం ధర్మంలో పుట్టి కూడా ఇస్లాం విలువలకు వ్యతిరేకంగా ప్రవర్తించే కొందరు ఇస్లామిస్ట్ టెర్రరిస్టులు అన్న పేరు సంపాదించుకోవడం వెనుక వారి మతం పనిచేస్తుంది అనుకోవాలా, వారి అజ్ఞాన మూర్ఖత్వం రాక్షసత్వం పనిచేస్తుంది అనుకోవాలా? ఇదే సూత్రం ఇతర మత వర్గాల్లో ఉగ్రవాదం చేసేవారికి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఉగ్రవాదానికి మతం లేదు అని మాత్రమే కాదు, ఏ మతంలోనూ ఉగ్రవాదం కూడా లేదు అని కూడా చెప్పాల్సి ఉంటుంది. కానీ ఉగ్రవాదానికి పాల్పడే వారంతా ఏ మతానికి చెందిన వారైనప్పటికీ స్వార్థ ప్రయోజనాల నిమిత్తం రాక్షసత్వం ఉన్మాదంతోనే ఉగ్రవాదానికి పాల్పడడం జరుగుతుంది తప్ప వారి మతం వల్లనో మతం కోసమో పాల్పడడం జరగదు. అత్యంత హేయమైన ఈ సంఘటన పట్ల ఒక భారతీయ పౌరుడిగా నేను తీవ్రమైనటువంటి బాధను సంతాపాన్ని వ్యక్తం చేస్తూ నేను కోరుకునేది ఏంటంటే, ఇకనైనా ఈ ఉగ్రవాద భూతాన్ని పూర్తిగా అంతం చేసేలా ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలి. హిందూ ముస్లింలు కలిసి జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండించాలి. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Brother Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.